ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 28, 29 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షరసము గల దేశములో ఉండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు మారు వేషం వేయుదురు, నీవు వారి ఉన్న స్థలములను త్రొక్కుదువు. దేవుడు తన వాక్యం దీవించునుగాక. 29 వచనము కలిసి మరలా చదువుకుందాం, గట్టిగా చదువుకుందాం. ఇశ్రాయేలు నీ భాగ్యమంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్టుగా వారు మాయవేషం వేరుదు, నీవు వారి ఉన్న స్థలములను త్రొక్కుదువు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. ఇశ్రాయేలు అనేది ఒక మనిషినికి పేరు పెట్టబడినది. ఆ మనుష్యుడు యాకోబు. మొదట తన జీవితాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఆ మాట క్లియర్గా మలాకి గ్రంథంలో మనం చూస్తాం. మలాకి గ్రంథము చక్కగా మలాకి ప్రవక్త రాశాడు. ఇక్కడ చూడండి, మలాకి గ్రంథము మొదటి అధ్యాయము, మలాకి గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపించుదనురు. ఏశావు యాకోబు అన్నకాడా? అయితే నేను యాకోబుని ప్రేమించితిని, ఇదే యెహోవాకు. ఇక్కడ దేవుడు మీ ఎడల నేను ప్రేమ చూపించాను అని అంటున్నాడు. ఏంటి ఆ ప్రేమ అని మనం అడిగితే ఏమంటున్నాడు అక్కడ? ఏశావు యాకోబుకు అన్నకాడ. అయితే దేవుడు ఇక్కడ ఎందుకు ఆ ప్రేమ చూపించాడు, ఏ విధంగా చూపించాడు అనేది మనం కింది వచనాల్లో చూస్తాం. ఏమంటున్నాడు ఆయన? నేను ఏశావుని ద్వేషించి తిని అన్నాడు. ఏశావుని ద్వేషించి మరి ఎవరిని ప్రేమించాడు? యాకోబును ప్రేమించాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు దైవజనుడు మోషే ఆ మాట వ్రాస్తున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. యాకోబు జీవితం మనం ఆలోచన చేస్తే ఈ యాకోబు ఎవరంటే మన ఆయన పుట్టు పూర్వత్వాలు చూస్తే ఈయన ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారుల్లో చిన్నవాడు యాకోబు. యాకోబు తన అన్నను తండ్రిని మోసం చేసి తనకు రావాల్సిన దీవెనలన్నీ తీసుకొని తన మామ దగ్గరకు పారిపోయాడు. అయితే వాస్తవానికంటే ఇక్కడ తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడిచ్చిన వాగ్దానం అది, పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని. అయితే దేవుడు యాకోబుని ఎందుకు ప్రేమించాడు అంటే దేవుని యొక్క అనాదికాల సంకల్పము తల్లి గర్భంలో ఉండగానే దాన్ని నిరూపించాడు. వాస్తవానికి పెద్దవాడైన ఏశావుకు ఈ ఆధిపత్యం రావాలి, కానీ అలా రాకుండా దేవుడు మోసగాడైన యాకోబుని ప్రేమించి ఇశ్రాయేలు పేరు మార్చి తనను బహుగా దీవించి ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. అందుకే ఇక్కడ మలాకి అంటున్నాడు, నేను మీ ఎడల ప్రేమ చూపితేనన్నాడు. మీ ఎడల అంటే ఇక్కడ బహువచనం వస్తుంది. మీ ఎడల అంటే మనం అందరం ఉంటున్నాం ఇక్కడ. నేను మీ ఎడల ప్రేమ చూపించాను. దేంట్లో ప్రేమ చూపావంటే నేను ఏశావును ద్వేషించి మిమ్మల్ని నేను ప్రేమించి తిని. అంటే మోసపోయిన మనలను, మోసంతో బ్రతికిన మనలను, మరి చీకటిలో ఉన్న మనలను, దేవునికి దూరంగా పారిపోయిన మనలను దేవుడేం చేశాడు? మనల్ని ప్రేమించాడు. అందుకే దైవజనుడు మోషే ఇక్కడ తాను చనిపోకముందు ఆ ఇశ్రాయేలీ 12 గోత్రముల వారిని దీవిస్తూ తాను రాసిన మాట ఇది. ఇక్కడ ఎప్పుడు 33వ అధ్యాయం మొదటి వచనంలో కనిపిస్తుంది. దైవజనుడైన మోషే మృతినొందకమును మునుపు అతడు ఇశ్రాయేలీలను దీవించిన విధము. అంటే ఇప్పుడు తాను ఇంకా బ్రతికున్నాడు, మంచిగానే ఉన్నాడు. ఇప్పుడు తన వయసు ఎంత? 120 సంవత్సరాలు.
ఈ కనాను యాత్రలో చివరి దశకు వచ్చారు వాళ్ళు. ఎవరు? ఇశ్రాయేలీలు చివరి దశకు వచ్చారు. అంటే అబ్రహాము, ఇసాక్, యాకోబులకు తాను దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ దేశంలో అడుగుపెట్టుటకు కొంచెం దూరంలో ఉన్నారు. తాను ఈ 120 సంవత్సరాలు వయసు కలవాడు అయినప్పటికీ మోషే తను ఎలా ఉన్నాడు? దృష్టిమాంద్యం కానీ సత్తువ కానీ తాలో ఏమాత్రం తగ్గకుండా చివరి దశలో ఆ ఇశ్రాయేలు 12 గోత్రాల వారిని పిలిచి వారిని దీవిస్తుంటున్నాడు. అందులో ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? మోషే ప్రశ్న వేస్తున్నాడు, నిన్ను పోలిన వాడు ఈ భూమి ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు లేరు. ఇశ్రాయేలు యాకోబుగా ఉన్న తనను ఇశ్రాయేలుగా మార్చి మోసముతో తన నిండిన తన బ్రతుకును, తన జీవితాన్ని మార్చివేసి తనను ఆశీర్వదించి తనను ఏం చేశాడు? ఒక జనముగా చేసుకున్నాడు. తనలో నుండి విస్తారమైన జనాలు వచ్చినట్టు తనను యాకోబును ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. ఏంటి ఆ భాగ్యం? ఏంటి దేవుడిచ్చిన భాగ్యం ఏమిటి? కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. కీర్తన 144వ అధ్యాయము, కీర్తన 144వ అధ్యాయము 15వ వచనం. కీర్తన 144 15వ వచనం, లాస్ట్ వచనం 15. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. మోసముతో నిండిన తన జీవితాన్ని మార్చి దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు తనకు జనముగా చేసుకుంటున్నాడు. యాకోబుకు ఉన్న తనను ఇశ్రాయేలుగా మార్చి ఇప్పుడు తనని ఏం చేసుకుంటున్నాడు? జనముగా చేసుకుంటున్నాడు. అంటే దేవుడిచ్చిన భాగ్యం ఏంటి? ప్రజలుగా చేసుకునుట, తన జనులుగా చేసుకునుట. ఆ ధన్యత మనకు ఇచ్చాడు. మనం కూడా పూర్వం అలాంటి వాళ్ళమే. మోసముతో నిండిన మన జీవితాలను మార్చి ఏం చేశాడు? మనలను తన ప్రజలుగా చేసుకున్నాడు, తన జన్మగా చేసుకున్నాడు. సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనం. నీకు జనులగుటకై నీవు వారిని విమోచించినట్లును నీకు ఖ్యాతి కలిగినట్లును నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములను చేయునట్లును దేవుడవైన నీవు ఐగుప్తులో నుండి ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలును బట్టి నీ జనుల వంటి జనము లోకమునందు మరి ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఏమంటున్నాడు సమూయేలు? నీవు విమోచించిన జనులు వారిని ఇశ్రాయేలుగా మార్చి వారికి ఖ్యాతినిచ్చావు. ఖ్యాతినంటే ఏంటి? పేరు. వారి పేరు అక్కడ ప్రజలందరికీ తెలియబడినట్లుగా వారి పేరు విస్తారంగా మారిపోయింది. అక్కడ వారి ఖ్యాతినిచ్చాడు. తర్వాత వారిని విమోచించాడు. తర్వాత వారిని ఏం చేశాడు? ఇశ్రాయేలును బట్టి, అంటే లోకములో మరి యొక్క జనము లేకుండా నీ జనం వంటి జనము ఏ లోకములో ఎవరు లేరు అని చెప్పి వ్రాస్తున్నాడు ఇక్కడ. అంటే ఖ్యాతినిచ్చాడు. తర్వాత మొదట ఏం చేశాడు? తన జనులుగా చేసుకున్నాడు. రెండవది మనకు పేరు ఇచ్చాడు. తర్వాత మనల్ని ఏం చేశాడు? విమోచించాడు. లోకములో ఉన్న జనములందరికంటే మరి ఏ జనము లేకుండా అటువంటి పేరు మనకు కలగజేశాడు. ఎక్కడి నుండి? ఐగుప్తులో నుండి తీసుకుని వచ్చాడు. అక్కడ జనుల నుండి మనల్ని తప్పించి ఆ దేవతలందరికీ తీర్పునిచ్చి మనల్ని తీసుకుని వచ్చి ఆ పేరు లోకంలో ఉన్న వారందరికంటే మనకు పెట్టి ఇశ్రాయేలుగా మనల్ని మార్చాడు. అందుకే అంటున్నాడు, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. దేవుడిచ్చిన ఆ భాగ్యం ఏంటి? దేవుడు తనకు జనులుగా చేసుకున్నాడు, మనల్ని విమోచించాడు, మనకు పేరు ప్రఖ్యాతలను కలిగేశాడు. ఐగుప్తులో నుండి మనల్ని విమోచించాడు, ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. లోకములో ఎవరికి లేనటువంటి ఆధిక్యత దేవుడు మనకు కలుగజేసి మనకు దేవుడుగా ఉంటున్నాడు. అందుకే దేవుని మనం ఉదయకాలము ఆరాధించాలి. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. దేవుడిచ్చిన భాగ్యం. నిజముగా లోకములో మనం ఎటువంటి స్థితిలో ఉన్నామో, మనం మన జీవితం ఎలాంటిదో మనకందరికీ ఎవరి జీవితం గురించి వారి ఆత్మ వారి మనసాకు తెలుస్తుంది. మనం ఎలాంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఎలాంటి పరిస్థితిలో ఉన్న మనల్ని దేవుడు పిలిచాడో, మనల్ని ఎలాంటి పరిస్థితిలో ఉండి మనల్ని దేవుడు విమోచించాడో అది మనకు బాగా తెలుసు. కీర్తనలు 33వ అధ్యాయము, కీర్తనలు 33వ అధ్యాయము 12వ వచనం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. ఇక్కడ ఏమంటున్నాడు? తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు. తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. స్వాస్థ్యముగా దేవుడు కనాను దేశమును ఆ గోత్రముల వారికి అందరికీ చీట్లు వేసి మరలా తమకు స్వాస్థ్యములు పంచిచ్చాడు. మనల్ని కూడా తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు, జనులుగా చేసుకున్నాడు. దేవుడిచ్చిన భాగ్యం అది. అందుకే ఉదయకాలము దేవుని మనం ఆరాధించాలి. ప్రభువా, నేను ఎలాంటి స్థితిలో ఉంటున్నావు, కానీ నన్ను నీకు స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్నందుకని నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నాను అని మనం దేవుని ఆరాధించాలి. లోకములో ఎవరికి లేని పేరు నాకు ఇచ్చావు, లోకములో ఎవరికి లేని ఆధిక్యత నాకు కలుగజేశావు. నేను ఎలాంటి పరిస్థితిలో ఉంటున్నానో, నా జీవితం ఎలాంటిదో నేను ఎరుగుదును అని ఒకసారి మన జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని, ప్రభువా నన్ను విమోచించావు, నన్ను నీకు జనులుగా చేసుకున్నావు, నన్ను నీకు స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకున్నావు, లోకములో ఎవరికి లేని పేరు ప్రఖ్యాతులు నాకు కలుగజేశావు అని దేవుని మనం ఆరాధిద్దాం. కనుక ప్రభువా, నన్ను ఈ విధంగా నన్ను ఆశీర్వదించినందుకు నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని దేవుని ఆరాధిద్దాం. ఇంకొక వచనం చూద్దాం. 5వ అధ్యాయము కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
చింతురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. చాలు. ఇక్కడ ఏమంచాడు? నీకు ఇచ్చిన భాగ్యం ఏమిటి? నిత్యము ఆనందధ్వని. వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. వారిని కాపాడేవు నీవే. వారికి ఎలాంటి పరిస్థితులు ఉంచావంటే ఆనందధ్వని. వారిని కాపాడే దేవుడుగా ఉంటున్నావు, నువ్వు ఆశ్రయంగా ఉంటున్నావు వారికి. అంత మాత్రమే కాకుండా వారు సంతోషించినట్లు వారి హృదయాలను మీరు చేశావు. వారిని నువ్వు కాపాడుతూ వస్తున్నావు. వారి నోట నిత్యం ఆనందధ్వని వారి హృదయాల్లో వారి నోట ఉంచావు అని కీర్తనకారుడు రాస్తున్నాడు. కనుక ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, మరి మన జీవితంలో 3 మాసాలు గతించిపోయి 4 మాసంలో చివరి దశకు వచ్చాం.
మన జీవితాలు, మన జీవిత దినాలు ఎట్లా కాల్చిపోతున్నాయంటే నీడ వల్ల గతించిపోతున్నాయంటాడు దావీదు. కనుక ఏ క్షణము మన జీవితాలు ఎలాంటి పరిస్థితుల్లో మనము ఉంటామో మనకు తెలియదు, కానీ మన జీవిత దినాలు మాత్రం నీడ వల్ల గతించిపోతున్నాయి. మరలా దేవుడు ఒక శుభదినాన్ని మనకు అనుగ్రహించి ప్రభుదినంలో మనల్ని అందరినీ సజీలుగా ఉంచి తనను ఆరాధించుటకు మనకు దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞులై ఉంటున్నాం. దేవుడు మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. గత 3 మాసాలు మనల్ని కాపాడిన దేవుడు ఈ 4వ మాసంలో 3వ ప్రభు దినంలో మనల్ని అందరూ సజీలుగా ఉంచాడు. నిన్ను కాపాడాడు, నన్ను కాపాడాడు, మనల్ని అందరిని కాపాడి దేవుని సన్నిధిలో సజీలుగా ఉంచాడు. మన నోట ఆనందధ్వని, నిత్యం ఆనందధ్వని చేయుటకు మన నోట ఆయన అటువంటి కీర్తనను మన నోట ఉంచినందుకై దేవుని మనం స్తుతిద్దాం. ఇంకొక వచనం చూసుకుందాం. కీర్తనలు 34, కీర్తనలు 34 22వ వచనం. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. అపరాధులుగా అంటే పాపం చేసిన వారుగా ఎంచబడరు. ఆయన శరణు వచ్చిన వారు అంటే తన దగ్గరకు వచ్చిన వారిని, తనను శరణు వేడుకున్న వారిని, తన సన్నిధిలో తన బిడ్డలుగా చేసుకున్న వారిని, తన దగ్గరకు వచ్చేవారిని, తనను సమీపించే వారిని అపరాధులుగా ఎంచకుండా వారిని నీతిమంతులుగా తీర్చాడు దేవుడు. అందుకే ఈ వచనం అంటుంది, ఆయన శరణు చొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. మనం ఎప్పుడైతే మన తల్లి గర్భములోనే పాపాత్ములు అంటున్నాడు దావీదు. ఎఫెసీ పత్రికలో అంటాడు, పాపముల చేతను మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారైండగా ఆయన క్రీస్తులో కూడా మిమ్మల్ని ఏం చేశాడు? బ్రతికింపజేశాడు. అపరాధులైన మనలను క్షమించి మనల్ని నీతిమంతులుగా చేశాడు. కనుక ఈ ఉదయకాలము దేవుని ఆరాధించటకు మనం సమీపిస్తుండగా, ప్రభువా, నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను, నీవు నాకు ఇచ్చిన భాగ్యం ఎంత గొప్పదయ్యా. నేను యాకోబుగా ఉన్నాను, కానీ నన్ను ఇశ్రాయేలుగా మార్చావు, నన్ను ప్రేమించావు. నాకన్నా నా అన్న ఏశావు ఉన్నాడు ముందుగానే, కానీ తనను మీరు ద్వేషించారు, కానీ నన్ను ప్రేమించారు. నా జీవితం మోసంతో నిండిన నా జీవితాన్ని బాగలేకపోయినప్పటికీ, నా జీవితం రోతభరతతో నిండినప్పటికీ, నేను లోకంలో ఎలాంటి జీవితం జీవిస్తున్నానో అది నీకు తెలుసు కూడా, అయినా మీరు నన్ను ప్రేమించారు. నన్ను నీ జనముగా చేసుకున్నావు, నీ స్వాస్థ్యంగా చేసుకున్నావు, నీ ప్రజలుగా చేసుకున్నావు. నన్ను గత కాలమంతా కాపాడుతూ నీ శరణు తెచ్చిన వారిని నాకు ఆనందధ్వని నా జీవితంలో అనుగ్రహించావు. నీ శరణుజొచ్చిన వారిలో అపరాధులుగా ఎంచకుండా నీతిమంతులుగా చేశావు అని ఈ ఉదయకాలము దేవుని ఆరాధిద్దాం. ఇంకొక వచనం చూసుకొని ఆరాధనలోకి వెళ్ళిపోదాం. కీర్తనలు 103వ అధ్యాయము, కీర్తనలు 103వ అధ్యాయము 4వ వచనం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు. చాలు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించాడు. అంత మాత్రం కాకుండా ఆయన ఏం చేశాడు? కరుణా కటాక్షములను మనకేం చేశాడు? కిరీటముగా ఉంచాడు. దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క కటాక్షము మన మీద లేకపోతే మనము ఈ దినములో దేవుని మందిరంలో సజీవులుగా ఉండటకు ఆస్కారం లేదు. ఎందుకంటే మన జీవితము నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది. గడ్డి పువ్వు ఉదయమున పువ్వు వికసిస్తుంది, సాయంకాలం అది ఏమైపోతుంది? వాడిపోతుంది. నీటి బుడగ ప్రవాహంలో పుడుతుంది, ఆ ప్రవాహంలో ఎంత దూరం వెళ్తుందో తెలియదు. ఆ ప్రవాహంలో చిన్నది ఏదైనా గుచ్చుకుందంటే ఏమైపోతుంది? అది పగిలిపోతుంది. అటువంటి జీవితాలు మనవి. కానీ దేవుడు ఏం చేశాడు? మరలా మన ఎడల కరుణాకటాక్షములు ఇచ్చి కిరీటముగా ఇచ్చి దేవుడు తన సన్నిధిలో మనల్ని ఉంచినందుకు మనము దేవునికి ధన్యులమై ఉంటున్నాం. దేవుని ఆరాధిద్దాం. సమాధి నుండి నన్ను విమోచించావు, నా ప్రాణాన్ని కరుణాకటాక్షములు నా కిరీటముగా ధరింపజేశావు. ప్రభువా, ఇన్నిగా నాకు చేశావు. నీవిచ్చిన భాగ్యాన్ని బట్టి నేను నా హృదయమారా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నానని చెప్పి ప్రతి ఒక్కరు చిన్నగా మనకు అనుగ్రహింపబడిన ఈ సమయంలోన ప్రతి ఒక్కరు ఈ 4 మాసాలు మనం దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఈ 4 మాసం వరకు ఇంతవరకు మనల్ని ఎవరైతే మనం దేవుని ఆరాధించలేదో చిన్న వచనం మనం పట్టుకొని, ప్రభువా నన్ను నీకు జనంగా చేసుకున్నావు, ఆమేన్. ప్రభువా నన్ను నీకు స్వాచ్ఛంగా చేసుకున్నావు, నీకు వందనాలు. ప్రభువా నన్ను నీవు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నా పేరు యాకోబుగా ఉన్న నన్ను ఇశ్రాయేలీగా మార్చావు, అందును బట్టి నేను నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ విధంగా చిన్న వచనాన్ని మనం పట్టుకొని దేవుని ఆరాధిద్దాం. దేవుడు అటువంటి కృపను మనకందరికి దయచేయను గాక.